గౌరవ చైర్మన్ గారికి, బోర్డు సభ్యులు, ఎమ్మెల్యేలు, ఇక్కడికి వచ్చిన రైతు ఉద్యమకారులందరికీ కూడా నమస్కారాలు. Amaravati రాజధానిగా ప్రభుత్వం ప్రకటించి ప్రభుత్వం వేల ఎకరాలు అడగగానే మీరు జన్మ జన్మల నుంచి ఉన్నటువంటి పేగు బంధాన్ని కూడా వదులుకొని రాజధాని కోసం మీరు సంతకాలు పెడుతున్నప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు నేను చూశా. కానీ మీరు త్యాగం చేశారు. ఆ త్యాగాన్ని వేరే వాళ్ళు భోగంగా వాడుకుందాం అనుకుని రాజధాని ఇక్కడ తరలకుండా చేయడానికి కుట్ర పన్నిన మొట్టమొదటి రోజే చైర్మన్ గారు మమ్మల్ని పిలిచారు. అది అమర Amaravati రైతు బిడ్డగా నాకు తెలుసు రైతుల కష్టాలేంటో, వాళ్ళ కాళ్ళ కింద నేల కదిలిపోతోంది, మీడియా బాధ్యత దానికోసం అడ్డం పడదాం అన్నారు. ఆ ఆదేశాన్ని మేము శిరసా వహించి మీరు శిబిరాలు పెట్టిన మొదటి రోజు రాత్రే నన్ను ఇక్కడికి పంపించారు. మందడం శిబిరంలో నేను మీ అందరితో మాట్లాడా. మీ కళ్ళల్లో ఒక రకమైన బెరుకు, భయం, నూట యాభై ఒక్క సీట్లతో కరకు ప్రభుత్వం ఏమైపోతామని చైర్మన్ గారు చెప్పారు. మీరు మన తరపున భరోసా ఇవ్వండి, వాళ్ళ ప్రతి కదలిక టీవీ ఫైవ్లో ప్రతి క్షణం టీవీ ఫైవ్ ఐదు సంవత్సరాల పాటు Amaravati కి అంకితం. అన్నీ వదిలిపెట్టాం, అడ్వర్టైజ్మెంట్లు రకరకాలన్నీ వదిలిపెట్టాం. చైర్మన్ గారు చెప్పారని ఇక్కడ ధూమ్ధామ్ నిర్వహించాం. మేమందరూ వచ్చి ధూమ్ధామ్ నిర్వహించినప్పుడు నేను చెప్పా, Amaravati ఇక్కడి నుంచి అడుగు కదలదు, ఎవరైనా వచ్చి రకరకాల ప్రయత్నాలు చేసి అటు ఇటు తీసుకెళ్తారు, మీరు ధైర్యం వదలకండి, మీకు తగలే దెబ్బ మొదటి దెబ్బ టీవీ ఫైవ్ మాకు తగలాలి అన్నా. అది మీరు విన్నారు, ముఖ్యమంత్రులు కూడా విన్నారు. మొదటి దెబ్బ మమ్మల్నే కొట్టారు. చైర్మన్ గారి మీద దేశద్రోహం కేసు పెట్టారు, నా మీద దేశద్రోహం కేసు పెట్టారు, సాంబశివరావు మీద పెట్టారు, రమేష్ మీద పెట్టారు. మహిళలు బట్టలు మార్చుకుంటే డ్రోన్ వేసి చూసాడంట మా రమేష్ విజయవాడలో ఉంటే. అరాచకమైన కేసులు పెట్టారు. అయినా చైర్మన్ గారు పట్టుసడల్లా. నా వల్ల, నేను చేసిన అగ్రెసివ్ షో వల్ల చైర్మన్ గారు కేసులు పాలయ్యారు, ఆర్థికంగా నష్టపోయారు, ఎంత ఇబ్బందులు పాలయ్యారో ప్రత్యక్షంగా నాకు మాత్రమే తెలుసు. ఏ క్షణమైనా మనకెందుకు ఇది అంటారేమో అనుకున్నా. ఒక దశలో నా బెయిల్ కోసం సుప్రీంకోర్టులో గంటకి సీనియర్ కౌన్సిల్ ఎంత తీసుకుంటాడో మీ అందరికీ తెలుసు. అట్లా చెక్కుల మీద సంతకం పెడుతూ రైతుల కోసం దేనికైనా చెయ్యి ఒకటే మాట. పదిసార్లు మమ్మల్ని పోలీసులు తీసుకొచ్చారు, చైర్మన్ గారిని కూడా నాలుగు సార్లు తీసుకొచ్చారు. ఒక్క క్షణం కూడా కంగారు పడలా. తీసుకొచ్చిన పోలీసులతో ఆయన సవాల్ చేసి వెళ్ళారు, ఇది రాజధాని, దీనికోసం నేను మద్దతు ఇస్తే ఏదైనా చేసుకోండి. పీక్ కరోనా టైంలో డెబ్బై సంవత్సరాల వ్యక్తి నాలుగు సార్లు వచ్చారు. అక్కడ అందరూ కంగారు పడ్డారు, ఏం పెడతారో ఏం చేస్తారో భోజనాలు చైర్మన్ గారికి నాకు అని. Amaravati రైతుల ఇళ్లలో వండి తీసుకొచ్చారు. సో ఇది మాకు Amaravati Amaravati.
కడు కాళ్ళ కింద నేల కదిలిపోతే మీ అందరికీ ఏమవుతుందో కానీ ఒక రైతు బిడ్డగా ఆయన మాత్రం కదిలిపోయారు, చెలించిపోయారు. ఇప్పటికి నేను చాలా ధైర్యంగా మీ కళ్ళల్లో వెలుగులు చూస్తున్నా. Amaravati శాశ్వతం, అజరామరం. ఈ రాజధాని రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అన్నం పెట్టే అంత గొప్ప సిటీ అవుతుంది. చాలామంది నన్ను అడిగేవారు నేను డిబేట్స్ చేస్తున్నప్పుడు, మూడు పంటలు ఇచ్చే రాజధాని, మూడు పంటలు ఇచ్చే నగరం, మూడు పంటలు ఇచ్చే నగరాన్ని నాశనం చేస్తే అక్కడ ఏం కడతారు అని. అరే మూడు పంటలు సంవత్సరానికి ఇవ్వడం కాదురా, మూడు తరాలు ముప్పై తరాల పాటు Amaravati ఒక పంట, Amaravati పెద్ద పంట. Amaravati అనే మహానగరాన్ని ఒక రైతు బిడ్డ, Chandrababu naidu అనే రైతు బిడ్డ మొలక ఎత్తించారు. బిఆర్ నాయుడు అనే మరో రైతు బిడ్డ నీళ్లు పోశారు, ఎరువు పోశారు. మీరందరూ పంటలు. ఈ ముప్పై వేల ఎకరాలు ఇచ్చిన వాళ్ళు ఒక పంట, ఒక మొక్క, ఒక వరి. ఇది దేశానికి అన్నం పెట్టి తీరుతుంది. నేనున్నా లేకపోయినా గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ జనరేషన్స్. టీవీ ఫైవ్కి, మా చైర్మన్ గారికి, మా ఎండీ గారికి, మా వీసీ గారికి, మా సాంబశివరావు గారికి, మా సిబ్బందికి, నా కెమెరా అసిస్టెంట్ నుంచి అందరూ కూడా ప్రొఫెషన్లో ఏం చేసేవారని వెనక్కి తిరిగితే Amaravati కోసం నిలబడ్డాను రా అని చెప్పుకుంటారు. అది మాకు చాలు. Thank you so much sir. Thank you sir. మా కెరీర్లో మాకు అద్భుతమైన అవకాశం కల్పించారు. Thank you.
అందరికీ నమస్కారం అండి. బహుశా నన్ను ఎవరు చూసుండకపోవచ్చు, కానీ టీవీ ఫైవ్ ఆది నుంచి మా చైర్మన్ బిఆర్ నాయుడు గారు అడుగు జాగాల్లో నడుచుకుంటూ నేను మా సిబ్బంది అందరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడి ఆయనకి ఆశయాలకి తగ్గట్టుగా నడుచుకున్నాం అందరం ఒక డిసిప్లిన్గా. ఇకపోతే నేను ఇక్కడున్న చాలామంది స్వతంత్ర పోరాటం ఎలా ఉంటుందో తెలియదు, నాకు తెలియదు, నేను చూడలేదు, పుట్టలేదు అప్పటికి. కానీ ఒక పోరాటం ఎలా ఉంటుంది అనేది అందరూ మీరు చూపించారు. ప్రతి ఒక్కరి కుటుంబంలో పిల్లలు, మహిళలు, పెద్దలు అందరూ రోడ్డు మీదకి వచ్చి Amaravati కోసం చేసిన ఉద్యమం మామూలుగా లేదు. దీన్ని ఎలాగైనా బతికించాలి అని మా చైర్మన్ గారు ఆలోచిస్తున్నప్పుడు మేము ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మేము, మూర్తి గారు, మా సాంబశివరావు గారు, మా సిబ్బంది అందరం అన్నిటికీ తెగించి పోరాడడం మొదలుపెట్టాం. ఎలా అంటే మీరు చేసే ఉద్యమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి పరదాల చాటును తిరగాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. అది కేవలం మీ వల్ల. ఆయన వస్తుంటే మీరు రోడ్డు మీద ఉండలేని పరిస్థితి ఉంది. మీరు మీ రైతులందరూ పొలాలు, నేను చిన్నప్పటి నుంచి నేను విజయవాడ వస్తూనే ఉంటాను, మా మదర్ది ఇక్కడే పటమట్లో ఉంటారు, మా తాతగారు అందరూ ఉండేవాళ్ళు, ఇక్కడికి వచ్చేవాడిని. ఈ పొలాలు చూస్తుంటే పచ్చగా అసలు సంవత్సరానికి రెండు మూడు పంటలు మినిమం పండేది మొత్తం బీడు పట్టిపోయింది. ఇదేంటి మన రాష్ట్రం ఇలా తయారైంది, ఒక అనే బాధ కలిగేది. కానీ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ ఇలా సాధించుకోగలిగారంటే దానికి ప్రతిదీ కారణం మీరే, అందరూ మీరు అందరూ ఉన్నారు దీని వెనకాల. తర్వాత ఇకపోతే మన మన నాయకుడు chandrababu naidu గారు ఏదైతే ఆయన చేసిన కృషి, ఆయన అన్నీ ఉన్నా కూడా చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు మీరు అందరూ ధైర్యంగా రోడ్డు మీద మీ ముందుకు వచ్చి పోరాటం చేశారు మీరు అందరూ. అట్లనే ఒకసారి మన లోకేష్ గారితో ఒకసారి మాట్లాడినప్పుడు ఆయన పాదయాత్ర మొదలవక ముందు మాకు భయం ఉండేది. లోకేష్ గారు మీరు వెళ్తున్నారు, అక్కడ మా అరాచక పాలన జరుగుతుంది, మీరు ఎలా ఉంటారంటే, ఆయన ఏమన్నాడంటే, రాజ్యాంగం బతికే ఉందని నేను అనుకుంటున్నాను, రాజ్యాంగం పట్టుకుని నేను తిరుగుతాను, నన్ను ఎవరు ఆపుతారో నేను చూస్తాను, నాతో పాటు నా ప్రజలు ఉన్నారన్నారు ఆయన. ఆయన అన్న మాటలు మాకు ఇంకా దానికి డబల్ స్ఫూర్తి వచ్చింది. వెంటనే మా చైర్మన్ గారు ఏం చేశారంటే, మాకు అసలు మాకు కేబుల్ కట్ చేసేసి అడ్వర్టైజ్మెంట్ లేకుండా రెవెన్యూ లేకుండా చేస్తే ఆయన ఒక్క జీత సిబ్బందికి ఒక్క శాలరీ ఒక మంత్ ఒక రోజు కూడా లేట్ అవ్వకుండా ఆయన చూసుకున్నారు. దానికోసం ఆయన ఏం చేశారో నాకు తెలుసు. అప్పటికప్పుడు ఇమీడియట్గా మా బ్రదర్, మా తమ్ముడు వైస్ చైర్మన్ సురేందర్ని పిలిచి, టెక్నికల్ స్టాఫ్ని పిలిపించి, కొత్త కొత్త ఓబీ వ్యాన్లు తయారు చేయించి, వెంటనే లోకేష్ గారు వెనకనే పెట్టండి, బాబు గారు వెనకనే పెట్టండి, Amaravati లో పెట్టండి, ఎక్కడ ఏ చిన్న చీమ చిటుక్కన్నా సరే ప్రపంచానికి తెలియజేయండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి క్లియర్గా చెప్పారు. దానికి మా సిబ్బంది అందరూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ తిరిగి వాళ్ళు పెట్టుకున్న కేసులు మామూలు విషయం కాదు. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే చాలా ఆనందంగా ఉంది. దానికి మీరు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thank you very much.